హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మన కాలువలో ఈత కొట్టడానికి వెళ్ళాము సరదాగా. ఎవరైనా కానీ ఈ కాలువలో ఈత కొట్టాలంటే ఈత వస్తేనే ఈత కొట్టాలి, లేకపోతే ఈత కొట్టకూడదు. ఎందుకంటే చాలా ప్రమాదకరం. అక్కడ కనిపిస్తూ ఉంది కదా, అది డ్రాఫు. కానీ నేను ఇలా దూకానంటే నాకు ఈత వచ్చు కాబట్టి దూకాను. ఇది వచ్చేది 5 అడుగులు 6 అడుగులు కాలువ వస్తుంది. అయితే నిలబడటానికి లేదో చూడు, ఆయన ఈత కొడతా ఉన్నా వెనక్కి వెళ్ళిపోతా ఉన్నాడు. ఇక్కడ కుర్రోడు దూకుతాడు చూడండి. మేము మొత్తం ఒక 5-6 మంది వెళ్ళాము. అక్కడికి వెళ్ళామంటే ఆ కనిపిస్తున్నది డ్రాఫ్. అక్కడికి వెళ్ళామంటే ఇంక వెళ్ళిపోవడమే. ఇక్కడ చూసారు, ఈ పిల్లవాడు దూకాడు కిందకి. నిలబడదామని చూసినా కానీ ఆ ఫోర్స్కి లాగేస్తూ ఉంది. నేనైతే వచ్చి అక్కడ నిలబడ్డాను ఫ్రెండ్స్. మళ్ళీ దూకాను చూడండి. నేను అలా దూకుతున్నానంటే ఈత వస్తుంది కాబట్టి దూకుతాను. ఇంకో విషయం ఏంటంటే, ఎవరైనా కానీ నీళ్లు తెలిసిన దగ్గరే దిగాలి. మాకు ఈ కాలువ అలవాటు, ఎక్కడైనా కానీ ఈ కాలువలో దిగం. మాకు అలవాటైన ప్లేస్ ఇక్కడ మాత్రమే దిగుతాం అన్నమాట. ఎక్కడ పడితే అక్కడ దిగకూడదు. ఈ కాలం వర్షం నీరు ఎక్కువగా వస్తుంది, వరద ఎప్పుడైనా పెరగవచ్చు సడన్గా. అలాంటప్పుడు చాలా ప్రమాదకరం. మీకు ఇప్పుడు ఒక డ్రాప్ చూపిస్తాను. ఆ డ్రాప్ అనేది పోయినసారి ఒక అతను పడి కూడా చాలా ఇబ్బంది పడ్డాడు. మనం ఇందాక దీనిపైన మునుగుతా ఉన్నాం, వచ్చి డ్రాప్లో పడ్డామంటే ఇంక అంతే సంగతి, చాలా ప్రమాదకరం. ఈ డ్రాప్లో పడితే ఇంక అసలు బయటికి రావడం అనేది జరగదు ప్రాణాలతోటి, అంత ప్రమాదకరం. ఎవరైనా కానీ కాలువలో కానీ వాగుల్లో కానీ చెరువుల్లో కానీ ఈత వస్తేనే మటుకే దిగండి, తెలియని ప్లేస్లో.